ఈరోజు నేను sambar powder చూపించాలనుకుంటున్నా. ఇది చాలా బాగుంటుంది. ఒక్క స్పూన్ వేస్తే సాంబార్లకి చాలా మంచి రుచి వస్తుంది. ఇది ఎలా చేయాలో చూపిస్తాను. మొదటిగా ఒక రెండు టేబుల్ స్పూన్ల ఉద్దిపప్పు, రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పు, రెండు టేబుల్ స్పూన్ల కందిపప్పు తీసుకొని బాగా దోరగా వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకొని సిమ్లో పెట్టుకొని బాగా రెడ్ కలర్ వచ్చే వరకు వేయించేసుకుందాము. వేయించేసుకొని వీటిని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత ఇందులోకి ఒక నాలుగు స్పూన్ల ధనియాలు, హాఫ్ స్పూన్ మెంతులు, చెక్క లవంగాలు, తర్వాత జీలకర్ర వన్ స్పూను, మిరియాలు ఒక హాఫ్ స్పూన్, బియ్యం ఒక స్పూన్ వేసుకొని వీటిని కూడా బాగా మంచి స్మెల్ వచ్చే వరకు సిమ్లో పెట్టుకొని వేయించుకుందాము. ఇందులోకి నేను గుప్పెడు కరివేపాకు, పచ్చి కరివేపాకు తీసుకున్నా. ఇది బాగా డ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. వేయించేసుకొని మనము వీటన్నింటిని మిక్సీ గిన్నెలకి తీసేసుకుందాము. మిక్సీ గిన్నెలకి తీసుకొని రెండు టేబుల్ స్పూన్ల రెడ్ చిల్లీ పౌడర్ తీసుకుంటున్నాను. తర్వాత ఇందులో ఒక హాఫ్ స్పూన్ ఇంగువ, హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇది ఆరు నెలల పాటు నిల్వ ఉంటుంది. ఒక స్పూన్ వేసుకుంటే సాంబార్లకి చాలా బాగుంటుంది. రెడీ అయిపోయింది.